యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రధాన నిందితులు A one doctor Namrata, A టూగా ఆమె కుమారుడు జయంత్ కృష్ణను పోలీసులు కస్టడీకి కోరారు. వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ సికింద్రాబాద్ కోర్టులో గోపాలపురం పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. డాక్టర్ నమ్రత సుమారు యాభై మందితో కాంటాక్టులో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు ఆమె కోసం పనిచేస్తున్న ఏజెంట్లపైన నిఘా ఉంచారు. శిశువుల అక్రమ రవాణా కేసులో నిన్న అరెస్టైన డాక్టర్ నమ్రత సహా ఎనిమిది మంది నిందితులు నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఘటనపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పత్రికల్లోని వార్తల ఆధారంగా సుమోటోగా స్వీకరించిన ఎస్హెచ్ఆర్సీ విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లోని సృష్టి అనుబంధ క్లినిక్లలో ఈ తరహా నేరాలకు పాల్పడడాన్ని తీవ్రంగా పరిగణించాలంది. సరోగసి, చిన్నారుల విక్రయం, ఇండియన్ స్పెర్మ్ టెక్ క్లినిక్ ద్వారా సాగుతున్న వ్యవహారంపై విచారించి ఆగస్టు ఇరవై ఎనిమిదిలోపు నివేదిక ఇవ్వాలని వైద్యారోగ్య శాఖ ముఖ్య కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది.